ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు వైశాఖపురాణం 18వ అధ్యాయం పారాయణం. నారదుడు అంబరీషునితో పలుకుతున్నాడు. శృతదేవుడు శృతకీర్తితో ఇట్లనెను. యముని మాటలను విని బ్రహ్మ ఇట్లనెను: ఓయి, నీవెందులకు విచారింతువు? నీవు చూచిన దానిలో ఆశ్చర్యమేమున్నది? సజ్జనులకు బాధను కలిగించినచో దాని వలని ఫలము జీవితాంతముండును. శ్రీహరి నామమును ఉచ్చరించినంతనే విష్ణులోకమును చేరుదురు. రాజాజ్ఞచే వైశాఖ వ్రతము చేసి శ్రీహరిలోకమును చేరుటలో ఆశ్చర్యమేమున్నది? గోవిందనామము ఒక్కసారి పలికినను 100 అశ్వమేధయాగముల అనంతరము అవభృత స్నానము చేసిన వచ్చునంత పుణ్యము కలుగును. ఎన్ని యజ్ఞములను చేసిన వారైనను పుణ్య ఫలమునను అనుభవించి మరల జన్మించక తప్పదు. కాని శ్రీహరికి నమస్కరించినచో పునర్జన్మయే ఉండదు. శ్రీహరి నామము ఉచ్చరించిన వారు కురుక్షేత్రమునకు పోనక్కరలేదు, సరస్వతీ మున్నగు తీర్థములయందు మునుగనక్కరలేదు. చేయరాని పనులను చేసిన వారైనను ఎంత పాపము చేసినను మరణకాలమున విష్ణువును స్మరించినచో శ్రీహరి పదము చేరుదురు. తినరాని దానిని తిన్నవారును శ్రీహరిని స్మరించినచో పాపములను పోగొట్టుకొని విష్ణు సాయుధ్యమును పొందుదురు. ఇట్టి శ్రీ మహావిష్ణువునకు ఇష్టమైనది వైశాఖమాసము. వైశాఖ ధర్మములను విన్నచో సర్వ పాపములను హరించును. విష్ణుప్రియమగు వైశాఖ వ్రతమును ఆచరించిన వారు శ్రీహరి పదమును చేరుటలో ఆశ్చర్యమేమున్నది? మనలనందరినీ సృష్టించిన సర్వ జగన్నాథుడు శ్రీ మహావిష్ణువును సేవించిన వారు విష్ణులోకమును చేరుటలో ఆశ్చర్యమేమున్నది? కీర్తిమంతుడు శ్రీహరి భక్తుడు. శ్రీహరికిష్టమైన వైశాఖ మాస వ్రతమును చేసిన వారి యందు శ్రీహరి ప్రీతుడై వారికి సాయపడుట సహజమే కదా. యమధర్మరాజా, శ్రీహరి భక్తుడగు ఆ రాజును శిక్షింపగల శక్తి నాకు లేదు. శ్రీహరి భక్తులకెప్పుడునూ అశుభము ఉండదు కదా. జన్మ మృత్యు జరావ్యాధి భయము కూడా ఉండదు. యజమాని చెప్పిన పనిని అధికారి శక్తి కొలది ఆచరింపయత్నించినచో అతడు పనిని పూర్తి చేయకపోయినను నరకమునకు పోడు. తన శక్తికి మించినచో ఆ విషయమును యజమానికి నివేదించిన అధికారి కాని సేవకుడు కాని పాపమును పొందడు. వానికెట్టి దోషమును లేదు. యజమాని చెప్పిన పని శక్తికి మించినప్పుడు అది వాని దోషము కాదు అని బ్రహ్మ యముని బహువిధములుగా ఊరడించెను. అప్పుడు యముడు బ్రహ్మ మాటలను విని, స్వామి, నీ ఆజ్ఞను పాటించి నేను కృతార్థుడనైతిని, అన్నింటినీ పొందితిని, ఇది చాలును. నేను మరల నా పూర్వపు ఉద్యోగములోనికి వెళ్ళజాలను. కీర్తిమంతుడిట్లు పరాక్రమముతో వైశాఖ వ్రతములతో భూమిని పాలించుచుండగా నేను నా అధికారమును వహింపను. ఆ రాజు వైశాఖ వ్రతమును మానునట్లు చేయగలిగినచో నేను నా తండ్రికి గయాశ్రాద్ధము చేసిన పుత్రుని వలె సంతృప్తి పడుదును. కృపాపర, నా ఈ కోరిక తీరునట్టు ఉపాయమును చెప్పుము. అప్పుడు నేను మరల నా కర్తవ్యమును నిర్వహించుదును అని ప్రార్థించెను. అప్పుడు బ్రహ్మ, యమధర్మరాజా, విష్ణుభక్తుడగు అతనితో నీవు విరోధపడుట మంచిది కాదు. నీకు కీర్తిమంతునిపై కోపమున్నచో మనము శ్రీహరి వద్దకు పోవుదము. జరిగినదంతయు శ్రీమన్నారాయణునకు చెప్పి ఆయన చెప్పినట్లు చేయుదుము. సర్వలోకములకు కర్తయగు ఆ శ్రీమన్నారాయణుడై ధర్మ పరిపాలకుడు, మనలను శిక్షించు దండధరుడు, మనలను ఆజ్ఞాపించు నియామకుడు. శ్రీహరి మాటలకు మనము బదులు చెప్పదగినది ఉండదు. కీర్తిమంతుడును శ్రీహరి భక్తుడగుటచే అతనికిని బదులు చెప్పజాలము. మనము శ్రీహరి యొద్దకే పోవుదము అని యమధర్మరాజును వెంట పెట్టుకొని క్షీరసముద్రమును కడకు వెళ్ళెను. జ్ఞానస్వరూపుడు, నిర్గుణుడు, సాంఖ్యయోగములతో కూడినవాడును, పురుషోత్తముడును అగు శ్రీహరిని స్తుతించెను. అప్పుడు శ్రీహరి వారికి ప్రత్యక్షమయ్యెను. బ్రహ్మ, యమధర్మరాజు ఇద్దరును శ్రీహరికి నమస్కరించిరి. శ్రీహరియు వారిద్దరినీ చూచి, మీరిద్దరూ ఎందులకు ఇచటకు వచ్చితిరి? రాక్షసుల వలన బాధ కలిగినదా? యముని ముఖము వాడి ఉన్నదేమి? అతడు శిరము వంచుకుని ఏల ఉండెను? బ్రహ్మ, ఈ విషయమును చెప్పుము అని అడిగాను. అప్పుడు బ్రహ్మ, మీ భక్తుడగు కీర్తిమంతుని పరిపాలనలో ప్రజలందరూ వైశాఖ వ్రతమును పాటించి విష్ణులోకమును చేరుచున్నారు. అందువలన యమలోకము శూన్యమయ్యున్నది. అందుచేనితడు దుఃఖపడుచున్నాడు. ఆ దుఃఖమును ఆపుకొనలేక కర్తవ్యపరాయణుడగు యముడు కీర్తిమంతుని పైకి దండెత్తి వెళ్ళెను. తుదకు యమదండమును కూడా ప్రయోగించెను. కీర్తిమంతుని రక్షించుటకై వచ్చిన మీ చక్రముచే పరాభూతుడై ఏమి చేయవలయునో తెలియక నా యొద్దకు వచ్చెను. నేనును ఏమి చేయుదును? స్వామి, నీ భక్తులను శిక్షించుటకు మేము చాలము. అందువలన మేము మీ శరణుగోరి వచ్చితిమి. దయయుంచి నీ భక్తుని శిక్షించి ఆత్మీయుడైన యముని కాపాడుము అని బ్రహ్మ పలికెను.
శ్రీ మహావిష్ణువు ఆ మాటలను విని నవ్వి యముని బ్రహ్మను చూచి ఇట్లనెను: నేను లక్ష్మీదేవినైనను నా ప్రాణములను, దేహమును, శ్రీవత్సమును, కౌస్తుభమును, వైజయంతిమాలను, శ్వేత దీవిపమును, వైకుంఠమును, క్షీరసాగరమును, శేషుని, గరుత్మంతుని దేనినైనా విడిచెదను, కాని నా భక్తుని మాత్రము విడువను. సమస్త భోగములను జీవితములను విడిచి నాందే ఆధారపడియున్న ఉత్తమ భక్తుని ఎట్లు విడిచెదను? యమధర్మరాజా, నీ దుఃఖము పోవుటకు ఒక ఉపాయమును కల్పింపగలను. నేను కీర్తిమంత మహారాజునకు సంతుష్టుడనై 10,000 సంవత్సరముల ఆయుర్దాయమును ఇచ్చి తిని. ఇప్పటికీ 8,000 సంవత్సరములు గడిచినవి. ఆ తరువాత వేనుడు అను దుర్మార్గుడు రాజు కాగలడు. అతడు నాకిష్టములైన వేదోక్తములగు సదాచారములను నశింపజేయును, పెక్కు దురాచారములను ఆచరణలో ఉంచును. అప్పుడు వైశాఖమాస ధర్మములను ఆచరించువారు లేక లోపించును. ఆ వేనుడును తాను చేసిన పాప బలమున నశించును. అటు పిమ్మట నేను పృథువు అను పేరున జన్మించి ధర్మ సంస్థాపన చేయుదును. అప్పుడు మరల వైశాఖ ధర్మములను లోకమున ప్రవర్తింపజేయగలను. అప్పుడు నాకు భక్తుడైన వాడు నన్నే ప్రాణముల కంటే మిన్నగా నమ్మి వ్యామోహమును విడిచి వైశాఖ ధర్మములను తప్పక పాటించును. కాని అట్టివాడు 1000 మందిలో ఒకడు ఉండును. అనంత సంఖ్యలోను జనులలో కొలది మంది మాత్రమే నా ఈ వైశాఖ ధర్మములను తప్పక పాటింతురు. మిగిలిన వారు అట్లుగాక కామ వివసులయ్యుందురు. యమధర్మరాజా, అప్పుడు నీకు వలసినంత పనియుండును, విచారపడకుము. వైశాఖమాస వ్రతమునందును నీకు భాగమును ఇప్పింతును. వైశాఖ వ్రతమును ఆచరించు వారందరును నీకు భాగమునిచ్చునట్లు చేయుదును. యుద్ధములో నిన్ను గెలిచి నీకు ఈయవలసిన భాగమును రాకుండా చేసిన కీర్తిమంతుని వద్ద నుండియు నీకు భాగము వచ్చినట్లు చేయుదును. నీకు రావలసిన భాగము కొంతయైన వచ్చినచో నీకును విచారం ఉండదు కదా. వైశాఖ వ్రతమును ఆచరించువారు ప్రతి దినమునను స్నానము చేసి నీకు అర్ఘ్యమునిత్తురు. వైశాఖ వ్రతము చివరినాడు జలపూర్ణమైన కలశమును పెరుగన్నమును నీకు సమర్పింతురు. అట్లు చేయని వైశాఖ కర్మలన్నీయు వ్యర్థములగును. అనగా వైశాఖ వ్రతమాచరించువారు ప్రతిదినము స్నాన సమయమున యమునకు అర్ఘ్యమునీయవలయును. మరియు వ్రతాంతమున జలపూర్ణమైన కలశమును పెరుగన్నమును యమునకు నివేదింపవలెను. యముని పేరుతో దానమీయవలెను. అట్లు చేయని వారి పూజాది కర్మలు వ్యర్థములు అగును అని భావం.
కావున యమధర్మరాజా, నీకు ఈ విధంగా భాగమునిచ్చు కీర్తిమంతునిపై కోపమును విడువుము. ప్రతిదినము స్నానమున అర్ఘ్యమును, చివరి దినమున జలపూర్ణ కలశమును, పెరుగన్నమును భాగముగా గ్రహింపుము. ఇట్లు చేయని వారి వైశాఖ కర్మలు వ్యర్థమై వారు చేసిన పాపపుణ్యములను అనుసరించి నీ లోకమున ఉందురు. ధర్మాధర్మముల నిర్ణయించు నిన్ను విడిచి నన్ను మాత్రమే సేవించు నా భక్తులను నా యాజ్ఞానుసారము శిక్షింపుము. వైశాఖ వ్రతమున నీకు అర్ఘ్యము నీయని వారిని విఘ్నములు కలిగించి శిక్షించుము. కీర్తిమంతుడును నీకు భాగమునిచ్చునట్లు సునందుని వాని కడకు పంపుదును. సునందుడును నా మాటగా కీర్తిమంతునకు చెప్పి నీకు భాగమును ఇప్పించును అని పలికి శ్రీహరి యమధర్మరాజు అచట ఉండగనే సునందుని కీర్తిమంతుని కడకు పంపెను. సునందుడును కీర్తిమంతునకు శ్రీహరి సందేశమును చెప్పి కీర్తిమంతుని అంగీకారమును గొని శ్రీహరి కడకు వచ్చి ఆ విషయమును చెప్పెను. శ్రీహరి ఈ విధముగా యమధర్మరాజును ఊరడించి అంతర్ధానమునందెను. బ్రహ్మయును యమునకు చెప్పవలసిన మాటలను చెప్పి జరిగిన దానికి విస్మయపడుచు తన వారితో కలిసి తన లోకమునకు వెళ్ళెను. యముడును కొద్దిపాటి సంతోషముతో తన నగరమునకు తిరిగి వెళ్ళెను. శ్రీ మహావిష్ణువు పంపిన సునందుని మాటను పాటించి కీర్తిమంతుడు వాని ఏలుబడిలోని ప్రజలు అందరును వైశాఖ వ్రతమును ఆచరించుచు యమధర్మరాజునకు ప్రతిదిన స్నాన సమయమున అర్ఘ్యమును, వ్రతాంతమున జలకలశమును, దధ్యన్నమును సమర్పించుచుండి. ధర్మరాజునకు ఎవరైనా అర్ఘ్యము మున్నగు వానిని ఈయనిచో యమధర్మరాజు వారి వైశాఖ వ్రత ఫలమును గ్రహించును. కావున వైశాఖ వ్రతమును ఆరంభించు ప్రతివారును ప్రతిదినము స్నాన సమయమున యమునకు అర్ఘ్యమునీయవలెను. వైశాఖ పూర్ణిమయందు జలకలశమును దధ్యన్నమును ముందుగా యమునకి ఇచ్చి తరువాత శ్రీ మహావిష్ణువునికి అర్పించవలయును. అటు తరువాత పితృదేవతలను గురువును పూజించవలెను. తరువాత శ్రీ మహావిష్ణువునుద్దేశించి చల్లని నీరు పెరుగన్నము కలిపిన అన్నమును, దక్షిణ గల తాంబూలమును, ఫలముల నుంచిన కంచు పాత్రను సద్బ్రాహ్మణునికి ఇయ్యవలెను. లక్ష్మీనారాయణ ప్రతిమను వైశాఖ పురాణమును చెప్పు సద్బ్రాహ్మణునకు ఈయవలయును. బ్రాహ్మణునకి తన శక్తికి తగినట్లుగా గౌరవించిన శ్రీహరి సంతసించి మరిన్ని వరములను ఈయగలడు.
వైశాఖ వ్రతమును ఆచరించు వారిలో భక్తి పూర్ణత ముఖ్యము. వ్రతధర్మములను పాటించునప్పుడు యథాశక్తిగా ఆచరించుట మరింత ముఖ్యము. ఇట్లు వైశాఖ వ్రతమును ఆచరించిన వారు జీవించినంత కాలము అభీష్ట భోగములను అనుభవించుచు పుత్రులు, పుత్రికలు, మనుమలు, మనుమరాండ్రు మున్నగు వారితో సుఖముగా శుభలాభములతో ఉండును. మరణించిన తరువాత సకుటుంబముగా శ్రీహరిలోకమును చేరును. కీర్తిమంతుడును యథాశక్తిగా వైశాఖ వ్రతమును దాన ధర్మములను ఆచరించి సకల భోగభాగ్యములను సర్వ సంపదలను అనుభవించి తన వారితో శ్రీహరి సాన్నిధ్యమును చేరెను. కీర్తిమంతుని తరువాత దుర్మార్గుడు నీచుడు అగు వేనుడు రాజయ్యెను. అతడు సర్వధర్మములను నశింపచేసెను. వైశాఖమాస వ్రతాదులు లోపించినవి. ఇందువలన మోక్ష సాధనము సర్వసులభమునగు వైశాఖ ధర్మము ఎవరికినీ తెలియని స్థితిలో ఉండెను. పూర్వజన్మ పుణ్యము ఉన్నవారికి మాత్రమే వైశాఖ ధర్మములయందు ఆసక్తి, నిశ్చల దీక్ష, శ్రీహరి భక్తి ఉండును. అట్టి వారికి ముక్తి, ఇహలోక సుఖములు సులభములు. కాని పురాకృత సుకృతము వలననే ఇది సాధ్యము సుమా అని శృతదేవుడు శృతకీర్తికి వివరించెను. శృతదేవ మహాముని, పూర్వము మన్వంతరముననున్న వేనుడు దుర్మార్గుడనియు, ఇక్ష్వాకు వంశమునకు చెందిన వేనుడు మంచివాడనియు వింటిని. నీ మాటల వలన కీర్తిమంతుని తరువాత వేనుడు రాజగును అని చెప్పిరి. దీనిని వివరింపుడు అని అడిగాను. అప్పుడు శృతదేవ మహాముని, రాజా, యుగములను బట్టి కల్పములను బట్టి కథలు అందలి వారి స్వభావము వేరుగా చెప్పబడి ఉండవచ్చును. ఆ కథలను ప్రమాణములే. మార్కండేయాది మునులు చెప్పిన వేనుడు ఒక కల్పమువాడు, నేను చెప్పిన వేనుడు మరి ఒక కల్పమువాడు. మంచి చెడు కలవారి చరిత్రలనే మనము మంచి చెడులకు గుర్తుగా చెప్పుకొందుము. అట్లే కీర్తిమంతుని మంచితనము గొప్పదనము తరువాత వేనుని చెడ్డతనము దుష్టత మనము గమనింపవలసిన విషయములు సుమా అని పలికెను. ఈ విధముగా నారదుడు అంబరీషునకు వివరించెను. ఇంతటితో 18వ అధ్యాయం పారాయణం కూడా ముగిసింది. తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాం.